ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ నూతన దినములో దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. దేవునితో మాట్లాడడానికి, ఆయన మాటలు వినడానికి, ప్రార్థన చేయడానికి, ఆయనతో సహవాసము చేయడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశమును బట్టి దేవునికి మనము కృతజ్ఞతలను తెలియజేయవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, అనేక మంది అవకాశము, ఎందుకంటే అనేక మందికి ఈ అవకాశము లేదు. దేవుడు తన కృపచేత మనకి అవకాశం ఇచ్చాడు. ఈరోజు జీవాక్యము వినిచిన మీరందరూ ఆత్మీయముగాను శారీరకముగాను ప్రతి విషయములో ఎదగాలని, ప్రతి విషయములో జయము పొందాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను అన్న వచనము ప్రకారము దేవుడు నిన్ను గూర్చి కలిగి ఉన్న ప్రణాళికను ఈరోజు నీకు తెలియజేస్తున్నాడు. నిన్ను నేను పిలిచాను, పిలవడము మాత్రమే కాదు, నీ చేయి పట్టుకున్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నానని ఈరోజు దేవుడు జీవాక్యము వినిచిన మీ అందరికీ తెలియజేస్తున్నాడు. నిన్ను పిలిచింది సామాన్యమైన వ్యక్తి కాదు, నీ బంధువులు కాదు, నీ స్నేహితులు కాదు, లేక ఒక ప్రభుత్వ ఉద్యోగి కాదు, ఒక ప్రభుత్వము కాదు, ఒక కంపెనీ యజమాని కాదు. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు తన పని కొరకు నిన్ను పిలుస్తున్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నిన్ను వారి దగ్గర పనిచేయడానికి ఎవరైనా నిన్ను పిలిస్తే ఒక అది ఒక అరవది సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇక చాలు, నువ్వు వెళ్ళిపో అంటారు. ఎందుకంటే ఆ తర్వాత వారికి నువ్వు పనిచేయవు. కాబట్టి ఈ లోకంలో ఎవరు నిన్ను పిలిచినా దానికి ఒక వయసు పరిమితి అనేది ఉంటుంది. దానికి చాలా అర్హతలు ఉండాల్సి ఉంటుంది. అయితే దేవుడు నిన్ను పిలిస్తే ఆయన నీ అర్హతను బట్టి, నీకున్న నీ సామర్థ్యాన్ని బట్టి, నీకున్న తలాంతులను బట్టి నిన్ను పిలవడం లేదు. కానీ పనికిరాని నిన్ను నన్ను తన ఉన్నతమైన పని కొరకు పిలుస్తున్నాడు. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు కదా, ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురియొద్దకే పరిగెత్తుచున్నానని. నిజముగా ప్రియులారా, పౌలు యొక్క జీవితాన్ని మనము చూస్తే పౌలును దేవుడు దర్శించాడు, తన పని కొరకు పిలిచాడు. పిలిచిన దేవుడు విడిచిపెట్టలేదు. కానీ ఎంతో కఠినుడుగా మూర్ఖుడిగా ఉన్న సౌలును దేవుడు పిలిచాడు. పేరు పెట్టి పిలిచి పౌలుగా మార్చేశాడు. మూర్ఖుడైన సౌలును మృదు స్వభావిగా మార్చేశాడు. అనేక మందిని చంపేటటువంటి సౌలును ప్రభు కొరకు ప్రాణము పెట్టేవాడిగా మార్చివేశాడు దేవుడు. తన వైఖరిని మార్చేశాడు, తన అలవాట్లను మార్చేశాడు, తన ఆలోచన విధానాన్ని మార్చివేశాడు. పౌలు యొక్క చరిత్రనే దేవుడు మార్చివేశాడు. అనేక మందిని హింసించేటటువంటి స్థితిలో ఉన్న పౌలు అనేక మంది జీవితాలను బాగు చేసేవాడిగా మారిపోయాడు. భయంకరమైన పాపపు కట్లతో ఉన్న వారిని విడిపించాడు. నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయే మార్గములో ఉన్న అనేక మందిని దేవుని మార్గములోనికి నడిపించాడు. అదే విధముగా దేవుడు మోషేను పిలిచాడు. ఎందుకు పనికి రాకుండా ఉన్న మోషేను దేవుడు పిలిచాడు. మోషే నా పని మోషే నా పని చేస్తావా? బానిసత్వంలో మగ్గిపోతూ నా పని చేస్తావా అని దేవుడు పిలుచుకున్నాడు. బానిసత్వంలో మగ్గిపోతూ కన్నీటిలో ఉన్న నా ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి నువ్వు బయటకు తీసుకొని రాగలుగుతావా? నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను నడిపిస్తాను, నిన్ను విడిచిపెట్టను. పిలిచిన వాడిని నేను నమ్మకముగా నిన్ను నడిపిస్తానని మోషేకు తెలియజేశాడు దేవుడు. ప్రియులారా, మోషే దేవుని యొక్క పిలుపునకు లోబడ్డాడు. దేవుడు ఏది చెబితే అది చేశాడు. మోషే దేవుడు ఎలా వెళ్ళమంటే అలా వెళ్ళాడు, ఎలా నడిపిస్తే అలా నడిచాడు. దేవుని చిత్తాన్ని తూచా తప్పకుండా నెరవేర్చిన మోషే జీవితంలో దేవుడు అనేక అద్భుతాలను చేశాడు. అనేక ఆశ్చర్య కార్యములను చేసి ఆ ప్రజలందరినీ కూడా వారి బానిసత్వం నుండి విడిపించాడు. వారందరినీ నడిపించే నాయకుడిగా దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. మోషే యొక్క గొప్పతనాన్ని, అతని యొక్క సామర్థ్యాన్ని, బలాన్ని, శక్తిని చూసి దేవుడు ఎన్నుకోలేదు, గాని నమ్మకత్వాన్ని చూసి దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. ప్రియులారా, దేవుడు ఏదైతే చూశాడో ఆ నమ్మకత్వాన్ని మోషే కొనసాగించాడు. దేవుని కొరకు చివరి వరకు నమ్మకముగా కొనసాగాడు. నమ్మకముగా ఆయన బాటలో నడిచాడు. నిజముగా అనేక అద్భుతాలు మోషే జీవితంలో దేవుడు చేశాడు. పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన పిలుపునకు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు లోబడితే నీ చేయి పట్టుకుని నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగా, అన్యజనులకు వెలుగుగా ఆయన నిన్ను నియమించబోతున్నాడు. ఆయన నీ కుటుంబానికి గొప్ప వెలుగుగా నిన్ను నియమించబోతున్నాడు. నీ బిడ్డలకు గొప్ప వెలుగుగా, నీ బిడ్డలకు గొప్ప వెలుగుగా ఆయన నిన్ను నియమించబోతున్నాడు. నీ బంధువులందరిలో నిన్ను వెలుగుగా, గొప్ప జ్యోతిగా నియమించబోతున్నాడు. నీ స్నేహితులందరిలో నిన్ను గొప్ప జ్యోతిగా ఆయన నియమించబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఎక్కడైతే ఉన్నావో, ఎక్కడ పని చేస్తున్నావో, ఏ పని చేస్తున్నా, ఎక్కడ ఉన్నా దేవుడు అక్కడే నిన్ను ఉన్నతమైన స్థితిలో ఈరోజు నిలబెట్టబోతున్నాడు. ఆయన కొరకు మాట్లాడడానికి, ఆయన కొరకు చెప్పడానికి, ఆయన కొరకు జీవించడానికి నిన్ను ఆయన ఒక రోల్ మోడల్గా ఆయన చేయాలనుకుంటున్నాడు. అందుకే ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఆయనకు లోబడితే, నమ్మకముగా ఆయన కొరకు జీవిస్తే, మోషేని ఎన్నుకున్న దేవుడు నిన్ను కూడా ఎన్నుకుంటాడు. మోషేను పిలిచిన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. అబ్రహామును పిలిచిన దేవుడు అబ్రహాము లోబడినప్పుడు అబ్రహాము ద్వారా దేవుడు అనేక గొప్ప కార్యాలు చేశాడు. అనేక మందికి ఒక రోల్ మోడల్గా అబ్రహామును నిలబెట్టాడు. ప్రియులారా, ఈరోజు మట్టుకు కూడా అబ్రహాము మనకు రోల్ మోడల్గా ఉన్నాడు. కాబట్టి ఈ నూతన దినము ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేనెందుకు పనికిరాను, నా వల్ల ఎవరికి ఉపయోగము ఉంది, దేవుడు కూడా నన్ను వాడుకోడేమో, దేవునికి కూడా నేను పనికిరానేమో, ఎందుకంటే నాలో ఎటువంటి ప్రతిభ లేదు, నాలో ఏమీ లేదు, నేను మాట్లాడలేను, నేను పాడలేను, నేను దేవుని కొరకు ఏమీ చేయలేను, నాకు చదువు రాదు, నాకేమీ రాదు, నేను పనికిరాని దానిని పనికిరాని వాడనని మీరు అనుకుంటున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత మాత్రము ఆ విధముగా ఆలోచన చేసుకోవద్దు. దేవుని పిలుపు నీ మీద ఉంది. ఆయన తన పని కొరకు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు.
నీలో ఏదో చూసి కాదు గాని బలహీనురాలువైనా బలహీనుడవైనా నిన్ను బలపరిచి ఆయన కొరకు వాడుకొనడానికి ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. దేవుడు జ్ఞానులను సిగ్గుపరచడము కొరకు నిన్నెన్నుకొని అనేక మందికి వెలుగుగా నిన్ను నియమించబోతున్నాడు. నీ పక్షముగా జనములను జయించడానికి నీ కుడి చేతిని పట్టుకున్నాడు. ఆయన నిన్ను చేయి పట్టి నడిపిస్తాడు. నువ్వేది చెప్పాల్సిన పని లేదు, ఆయనే నీకు నేర్పిస్తాడు. ఎలా మాట్లాడాలో నీకు నేర్పిస్తాడు. తన ఆత్మతో నిన్ను నింపుతాడు. తన ఆత్మ వరములతో నిన్ను అభిషేకిస్తాడు. నిన్ను ప్రత్యేక పరుచుకుంటానని ఈరోజు దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఎంత మాత్రమో వెనకడుగు వేయొద్దు. నీవిరోజు ఎక్కడున్నావో అక్కడే ఆయన నిన్ను వాడుకొనడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నిన్ను పిలిస్తే నేను ఎక్కడికో వెళ్ళాలేమో, ఒక పాస్టర్ లాగా ఉండాలేమో, ఒక దైవజనుడిగా నేనుండాలేమో అని అనుకోవద్దు. నువ్వెక్కడ ఉన్నావో అక్కడే నిన్ను వాడుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు అందరము కూడా పిలిచిన పిలిచిన దేవా, నమ్మదగిన వాడా, నీ పిలుపునకు నేను లోబడతానయ్యా, నీ పిలుపు వల్ల నేను నశించిపోనయ్యా అని దేవుని సన్నిధిలో మోకరించి అందరము కూడా కళ్ళు మూసుకొని మీరే స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక్క క్షణము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ శ్రేష్టమైన వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా ఆయుష్ కాలమును పొడిగిస్తూ ఉన్నందుకే నీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. అంతేకాకుండా ప్రతిరోజు నేనున్నానని ధైర్యపరుస్తూ కృప కలిగిన నీ మాటలు మాకు అనుగ్రహిస్తున్నారు. అందును బట్టి కూడా నీకు వందనాలు. అయ్యా, ఈరోజు నిన్ను పిలుస్తున్నాను, నిన్ను ఏర్పాటు చేసుకుంటాను, నీ చేయి పట్టుకొని నేను నిన్ను నడిపిస్తానని వాగ్దానము చేసిన తండ్రి, ఎంతమంది నీకు లోబడడానికి ఈరోజు ఇష్టము చూపిస్తున్నారో, ఎంతమంది వారి చేతిని నీకు అప్పగిస్తున్నారో, నీ చేతిలో పెడుతున్నారో ప్రతి ఒక్కరికి తోడై ఉండండి, ప్రతి ఒక్కరిని నడిపించండి. నీ కొరకు బలమైన సాక్షులుగా వాడుకొండయ్యా. అద్భుతకరమైన కార్యాలు ప్రతి బిడ్డ జీవితంలో మీరు జరిగించండి. దేవా, ఈ నూతన దినమును మేము ప్రారంభిస్తూ ఉండగా ఈ రోజంతా మాత్మీయ కుటుంబానికి తోడుగా ఉండి వారెక్కడికి వెళుతున్నా, ఏ పని మీద వెళుతున్నా ప్రతి పనిని మీరు సఫలపరిచి ప్రతి స్థలములో మీరు తోడై ఉండి ముందుకు నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి కరోనా వైరస్ తిరిగి ఈ ప్రపంచంలోని అనేక దేశాలలో నా తండ్రి అయా తిరిగి వ్యాప్తి చెందుతూ ఉండగా దేవా, ఈ కరోనా మహమ్మారి ఏ ప్రాంతంలో నా తండ్రి వ్యాప్తి చెందుతుందో ఆ స్థలములో మీరుండి నా తండ్రి ఈ భయంకరమైన అయా ఈ వైరస్ను మీ అగ్ని చేత కాల్చివేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు ఈరోజు కన్నీటితో చూస్తున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి కుటుంబాలలో శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ నూతన దినములో నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. దేవ, ప్రతి దినము బిడ్డలు క్రమము తప్పకుండా నా తండ్రి అయ్యా మీ వాగ్దానము విని మీ ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేసినారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ దినము మీ పరిశుద్ధ పాదముల చింత పెడుతున్నాను. అయ్యా, దాన్ని అంగీకరించండి. అయ్యా, దాన్ని అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.